పల్లి కడి ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. మనందరికీ తెలుగులో మజ్జిగ పులుసు అని తెలుసు. అసలు పెరుగు వాడకుండా, వేడి చేయకుండా, శనగపిండి లేకుండా, ఫ్రెష్ వేరుశనగ పప్పులతోనే కొబ్బరితోనే మనం ఈ కడిని హెల్దీగా ఎట్లా చేసుకోవచ్చు ఇప్పుడు మనం చూడబోతున్నాం. అట్లా ఒక కప్పు పల్లీలు తీసుకుంటే ఒక హాఫ్ కప్పు కొబ్బరి తురుము, ఒక హాఫ్ కప్పు పచ్చి మామిడికాయ ముక్కలు, అలాగే 3 నాటు టమోటాలు, చిన్న 2 బజ్జి మిరపకాయలు, అట్లాగే చిన్న అల్లం ముక్క, కొద్దిగా తేనె, అలాగే జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, పండు మిరపకాయ మన ఇళ్లలో అప్పుడప్పుడు పచ్చిమిరపకాయలు ముగ్గిరి ఉంటాయి, దాన్ని కూడా తీసుకున్నాం. వీటన్నిటితో పల్లీ కడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇప్పుడు కడీకి మరి గ్రేవీ కావాలి కదా, దాన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి గ్రేవీ సిద్ధం చేసుకుందాం. ఆ పల్లీలు వేసేసాం. పచ్చి కొబ్బరి తురుము, టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, అట్లాగే పచ్చి మామిడికాయ ముక్కలు, చిన్న అల్లం ముక్కలు, తీపి రాకుండా తేనె వేసుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి మనం. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పేస్ట్లో మనం గ్రైండ్ చేసుకుందాం. కొద్దిగా నలిగిన తర్వాత కొన్ని నీళ్ళు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు మనం ఒక పెద్ద బౌల్లో తీసుకుని దీన్ని పోసేసి దీనిపైన తాలింపులాగా పండు మిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాం కదా, వాటిని ఇట్లా వేసేస్తాం. అట్లాగే జీలకర్ర చెక్క ముక్క చేసుకుంది కూడా తీసుకున్నాం, దాన్ని కూడా అట్లా వేసేయాలి. అలాగే కొత్తిమీర కూడా. వేరుశెనగ పప్పులతో కడి పోషకాలు పోని విధంగా ఎలా సిద్ధం చేసుకున్నాం చూశారు కదా. రైస్ లేకుండా రైస్ తినాలి. మనందరికి ఇళ్లల్లో అటుకులు ఉంటాయి. బయట అయితేనండి పాలిష్ పట్టిన అటుకులు ఉంటాయి. మనం ఇక్కడ ముడి అటుకులు తెప్పించుకున్నాం స్పెషల్గా. ఆ ముడి అటుకుల్ని నీళ్ళల్లో వేసి నానబెట్టేసేసి నీళ్లు పిండేసేస్తే అన్నం ఉడికితే ఎలా ఉంటుందో ముడి అటుకులు అన్నం ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి దాన్ని ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకుని తినే ప్రయత్నం చేద్దాం. ముందుగా నేను తిని మీకు చూపిస్తా టేస్ట్ ఎట్లా ఉందో కూడా. నానబెట్టుకున్న ముడి అటుకులు ఇవి. అలాగే ప్లేట్లో అన్నం పెట్టుకున్నట్టే ముడి అటుకులు అన్నం పెట్టుకున్నాం. మరి ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ స్టైల్లో ఇన్స్టెంట్గా మనందరం కూడా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా. హై ప్రోటీన్ కడి, గ్యాస్ రాని కడి ఇది. శనగపిండి లేదు కదా. పైన కొద్దిగా కొత్తిమీర జల్లేస్తే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. మామూలుగా ఇలాంటి కడి ఇంతవరకు మీరెవరు చేసి ఉండరు అనుకుంటున్నాను. మరి ఆరోగ్యం మన ఫ్యామిలీ అంతటికీ రావాలంటే అలవాట్లు వండుకునే విధానం మారాలి కాబట్టి ఈ రకంగా ట్రై చేస్తే బాగుంటుంది కదా. చూద్దాం. మామూలుగా అయితే మీరందరూ ఏమనిపిస్తుందంటే కొంచెం ఉప్పు ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. ఆ లోటు ఒక్కదాన్ని మనం పక్కన పెడితే ఎన్ని పోషకాలు, ఎంత బలం, ఇవన్నీ ఆలోచించండి. ఎంత సింపుల్గా అయిపోతాయి చూడండి. 10 నిమిషాల్లో ఇట్లా ఇన్స్టెంట్ కడి చక్కగా అటుకుల అన్నంతో మనం తయారు చేసుకుని మంచిగా లంచ్ హెల్తీగా తినొచ్చు, టేస్టీగా తినొచ్చు. మరి మీరందరూ కూడా ట్రై చేసి చూడండి.